నేను డిఫరెంట్ సీఎంలతో పనిచేశాను. నా 35 సంవత్సరాల్లో నేను చూసింది, పేదల గురించి ఆలోచించింది, పేదల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడింది నా దృష్టిలో తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించేటప్పుడు 1983, అంతకుముందు దాదాపుగా 50 సంవత్సరాల వరకు పాలన చేసినటువంటి కాంగ్రెస్ వాళ్ళు 90% ఉన్నటువంటి పేదలకి ఒక రకమైన అన్నము, నూకలు, జొన్నలు, కొర్రలు. 10% ఉన్నటువంటి ధనవంతులకేమో వరి అన్నం. సో ఏనాడు కూడా 90% ఉన్నటువంటి జనానికి కూడా అన్నం విషయంలో రెండు రకాలు ఎందుకు అన్నటువంటి ఆలోచన రాలే. కానీ ఒక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికే ఆలోచన వచ్చింది. 2 రూపాయల కిలో బియ్యం పథకం పెట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం, అందరికీ నైవేద్యమే అని చెప్పి ప్రజలు దేవుళ్ళు చేసినటువంటి మహానుభావుడు. సో ఆ సిద్ధాంతం నాకు నచ్చింది.